నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
దుబాయ్లో సర్దార్ సర్వాయి పాపన్న జన్మదిన వేడుకలు కాంగ్రెస్ party Dubai co convener all రిసా group of company chairman Balaraju Goud ఆఫీస్లో ఘనంగా నిర్వహించారు. మీడియా సమావేశంలో మాట్లాడిన కాంగ్రెస్ party Dubai co convener all రిసా group of company chairman Balaraju Goud.
జై కౌండిన్య.
జై కౌండిన్య. జై కౌండిన్య.
జై కౌండిన్య. బహుజన ధీరత్వానికి ప్రతీక సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారి జయంతి సందర్భంగా వారికి ఘన నివాళి అర్పిస్తూ దుబాయ్లో మన గౌడ సామాజిక వర్గానికి చెందినటువంటి తెలంగాణ NRI board advisory committee member సత్యం గౌడన్న గారి ఆధ్వర్యంలో మరియు గౌడ సంఘం డిస్టిక్ దుబాయ్ ప్రెసిడెంట్ సంతోష్ గౌడ్ అన్న ఆధ్వర్యంలో షార్జా మా ఆఫీస్లో ఈరోజు అంత మహానాయకుని జన్మదిన వేడుకలు జరుపుకోవడం చాలా సంతోషంగా భావిస్తున్నాము. పీడిత జనుల కోసం, బహుజనుల ఆత్మగౌరవం కోసం తన సర్వస్వాన్ని దారపోసిన మహాయోధుడు సర్వాయి పాపన్న గౌడి జయంతి ఉత్సవాలలో పాల్గొన్నటువంటి వీళ్ళందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నిరంకుశ పాలనకు ఎదురోడి అణగారిన వర్గాల అభ్యున్నతికి పాటుపడిన పాపన్న గౌడ్ తెలంగాణలో పుట్టడం మనందరి గర్వకారణంగా భావిస్తూ, అంత గొప్ప నాయకుని జన్మదిన వేడుకలు దుబాయ్లో జరుపుకోవడం చాలా సంతోషంగా భావిస్తూ, జై జై కౌండిన్య.
జై కౌండిన్య.
జై కౌండిన్య.
జై కౌండిన్య.
ప్రెసిడెంట్ గారు.